వ్యక్తి వ్యక్తిత్వంతో భగవంతుని ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన కంటే సమష్టి ప్రార్థన చాలా అత్యవసరమని కూడాను గురునానక్ ఈ సమష్టి భజనను ప్రారంభించాడు.
Guru Nanak expounded that individual prayers are not as efficacious and effective as community prayers. Thus he started bhajans.
అందరూ చేరి ఏక కంఠముతో భగవంతుని ప్రార్థించినప్పుడు ఆ భగవంతుని యొక్క హృదయము కరిగి కదిలి దిగి వస్తుంది.
When all the people come together and collectively pray to God, God melts and descends down on earth.
ఇంతమంది యొక్క హృదయాల లోపల ఏ హృదయమైనా ఒక్కటి పవిత్రమైనది ఉంటుంది కదా.
When there are so many people, will not there be one person at least whose heart is pure?
కనుక ఆ హృదయమైనా కూడా నువ్వు భగవంతుని హృదయాన్ని కరిగిస్తుంది.
Even a prayer coming from such a pure heart, even if it is one, it can melt God's heart.
కనుక సమిష్టి భజన లోపల మనము పాల్గొనాలి,
We should participate in this community singing.
సమిష్టి సేవలో మనం పాల్గొనాలి,
We should participate in community service, community worship and prayer.
సమిష్టి ప్రార్థనలో మనం పాల్గొనాలి, సమిష్టి జీవితాన్ని మనం గడపాలి.
We should live cooperative and community life.
అదే సర్వోత్కృష్టమైనటువంటి యొక్క మార్గము.
This is the most sacred path.
ద్వేషభావాలు నిర్మూలన చేసి ప్రేమభావాన్ని పెంచుకోవాలి.
Destroy hatred in your heart. Develop love in your heart.
ప్రేమనే ప్రేమనే ప్రధానమైన భగవంతుని యొక్క రూపము.
Love is the most important form of God.
కనుకనే ప్రేమస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి ప్రేమ చేతనే మనం పొందాలి.
We can reach God, who is the embodiment of love, only through love.
అందువల్లనే భగవంతుని గల సహస్రనామం లోపల ఒక్క నామం చాలా ప్రధానమైందన్నారు. అదే సర్వోత్కృష్టమైనటువంటిది సత్ చిత్ ఆనంద స్వరూపుడు అన్నారు.
Among the thousands of names which God has, the most important name is Satchidananda Swarupa.
కనుకనే సహస్రనామముల యొక్క సారము సచ్చిదానంద స్వరూపం అన్నాడు.
The essence of all the thousand names is this name.
సత్ అనగా సత్యము,
Sat refers to truth.
చిత్ అనగా పవిత్రమైన జ్ఞానము.
Chit refers to sacred knowledge.
ఈ సత్యము జ్ఞానము ఎక్కడ ఉండునో ఆనందం అక్కడ ఉద్భవిస్తుంది.
Wherever there is truth and sacred knowledge, bliss flows automatically.
కనుక సత్యస్వరూపుడైన భగవంతుని సత్యముతోనే పొందాలి.
God, who is the embodiment of truth, can be reached only through truth.
పరిపూర్ణ జ్ఞానమైనటువంటి భగవంతుని జ్ఞానంతోనే పొందాలి.
God, who is the very embodiment of knowledge, can be reached only through knowledge.
ఆనందమయుడైనటువంటి భగవంతుని ఆనందంతోనే మనం పొందాలి.
The blissful Lord can be reached only through bliss.
కనుకనే భగవంతుని పొందాలనుకుంటే మనం సత్య మార్గాన్ని అనుసరించాలి.
If you want to reach God, follow the path of truth.
Prema మార్గంలో ప్రయాణం చేయాలి.
Travel on the path of love.
ఐకమత్యంలో మనము అంత్యము కావాలి.
We should merge into unity.
ఈ భేదాన్ని దూరం చేసుకోవాలి.
All differences must be given up.
ఇదే ఈనాటి ప్రధానమైనటువంటి యొక్క సందేశం.
This is the message.